అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితులు, ఆదాయం లేని పరిస్థితులు, అటువంటి పరిస్థితులలో కూడా ప్రభుత్వ పరంగా ఏ రకంగా చేయగలుగుతామో అన్ని రకాల కూడా చెయ్యాలా అని చెప్పి మా ప్రయత్నం చేశాం. ఒక ఉద్యోగస్తుల విషయంలోనే కాకుండా ప్రజలకు సంక్షేమం అందించే విషయంలో కూడా కాంప్రమైజ్ కాకుండా, ఆదాయం లేదు, కరోనా వచ్చింది, అన్నీ పడిపోయినాయి అన్నటువంటి తప్పించేటువంటి సాకులు చూపకుండా పేద ప్రజలకి ఏదైతే రొటీన్గా వెళ్ళాలనో అన్నీ కూడా ఏ ఒక్కటి కూడా కట్ కాకుండా అన్ని రకాల కూడా వాళ్ళకి చేయడంతో పాటు అదే రకంగా ఉద్యోగస్తుల విషయంలో కూడా మా వీలైనంత వరకు సౌలభ్యం ఉన్నంత వరకు చేయగలగడం అందరం కూడా మనం చూసాం. అలాగే పేదల విషయంలో ముప్పై లక్షల మందికి ఇళ్ల పట్టాల విషయంలో అయితేనేమి క్రమము తప్పకుండా ప్రతి ఒక్కరికి అక్క చెల్లెల విషయాలలో కానీ అన్నదమ్ముల విషయాలలో కానీ ఎవరికి ఏమి చెందాలనో అవన్నీ కూడా సంక్షేమాలు అందించేటువంటి ఎక్కడ కూడా నిర్లక్ష్యం అనేది లేకుండా చేయడం జరిగింది. ఇవన్నిటిని చేస్తూ ఉద్యోగస్తులను ఎక్కడ అవమానించకుండా వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో అంత మంచి సంక్షేమాన్ని అందించాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళతో ఫ్రెండ్లీగా అన్నది ఉండకుండా వాళ్ళని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ ఏదో ఒక రీతిలో పది మందిలో వాళ్ళని ఎలా అవమానించాలి అటువంటి రీతిలోనే తను ప్రవర్తిస్తున్నాడు. అలాగే కుంటి సాకులు చెప్పకుండా మేనిఫెస్టోలో ఏమి చెప్పామో అన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేశాం. ఎక్కడ కూడా అధికారుల సహాయ సహకారాలతో వాళ్ళని సమయం పరుచుకొని ఇబ్బందులు రాకుండా, ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా కూడా ప్రజల విషయంలో ఆ మాట అన్నటువంటిది రానియకుండా ఎంతో మంచిగా చేసినటువంటిది మనం ఈ రోజు కూడా ఏ గణాంకాలు చూసుకున్నా ఏ రకంగా చూసుకున్నా ప్రభుత్వం ఏర్పడిన రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏ రకంగా ప్రజలకు మేలు జరిగిందన్నది కూడా మనం ఒకటి చూస్తేనే మనకు తెలిసిపోతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులను ఉద్యోగస్తులను బెదిరించేటువంటి రీతిలో నేను మళ్ళీ తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రిని అయిపోతాను, మీ సంగతి తేలుస్తాను అని మాట్లాడుతున్నాడు. ముప్పై సంవత్సరాల క్రితం ఇప్పుడున్నటువంటి యువతకు తను ఏం చేశాడటువంటి తెలియకపోవచ్చు, కానీ ఆ రోజులు అందరూ కూడా చూశారు. ఒక డ్రామా లాగా పోవటం, బెదిరించడం, ఆకస్మిక తనిఖీలు అనడం, అక్కడ ఏదో సస్పెండ్ చేసినట్టు మాట్లాడడం, ఇవన్నీ దానివల్ల ఎటువంటి ప్రజలకు మేలు చేసిన పరిస్థితులు ఉండేటివి కాదు. కేవలం తను తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారిని దింపేసి ప్రజాబలం ఉన్నటువంటి నాయకుని దింపిన తర్వాత ఇతనికి ప్రజాబలం లేదు, ఏదో రకంగా డైవర్ట్ చేయాలన్న ఉద్దేశంతోనే ఆ కాలంలో ఉన్నటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ పది పలువురు విషయాలలో ఏదో ఈయన గురించి చర్చించుకునే విధంగా చేశాడు. కానీ ఏ ఒక్కరికి కూడా మేలు చేసే విధంగా కూడా ప్రజలకు మేలు చేసే తత్వంతో కూడా తను వ్యవహరించలేదు. కేవలం డ్రామా కోసం ఆ వార్తలు వండి వారించి ఇతనికి మీడియా తోడుంటుంది కాబట్టి ఆ ఎల్లో మీడియాలో ప్రొజెక్ట్ చేయించుకొని ఇంద్రుడు చంద్రుడు అవి చేశాడు ఇవి చేశాడు అన్నటువంటి ప్రొజెక్షన్స్ మాత్రం తెప్పించుకునేవాడు తప్పితే వేరేది ఏ రకంగా కూడా చేయలేదు. ఏ ప్రభుత్వానికైనా ఏ ముఖ్యమంత్రికైనా కొన్ని గీటురాయలు ఉంటాయి, కొన్ని మైల్ స్టోన్స్ ఉంటాయి. ఆ మైల్ స్టోన్స్లో ఎవరు పేద ప్రజలకు మేలు చేశారు, ఏ ప్రభుత్వంలో పేద రాష్ట్రానికి మంచి జరిగింది, అటు పేదలకు మంచి జరిగింది అన్నట్టు కంపారిజన్ తీసుకోవాలి. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంక్షేమంలో పెద్ద ముందుకు పోయింది లేదు, అభివృద్ధిలో పెద్ద ముందుకు పోయింది లేదు. ఇదే మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా, ఉమ్మడి రాష్ట్రంలో పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పారిశ్రామిక రంగంలో కానీ, వ్యవసాయంలో కానీ, సంక్షేమంలో కానీ ఎక్కడా ఇది లేదు. అదే ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు పూరి గుడిసెలు లేకుండా పక్క గృహాలు అందరికీ ఇవ్వటం అయితేనేమి, పేదవాళ్లకు ఫ్రీగా ఉచిత విద్యుత్ ఇవ్వడం అయితేనేమి, పేదవాళ్లకు పూర్తిగా ఉచిత ఆరోగ్యం ఇవ్వడం అయితేనేమి, రైతులకు రుణమాఫీ చేయడం అయితేనేమి, ఉచిత విద్యుత్ ఇవ్వడం అయితేనేమి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరొక పక్కన అభివృద్ధి ఎందుకంటే కూడా, ఎందుకంటే ఏ రిపోర్ట్ చూసినా ఆ కాలంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసిన కాలంలో పది సంవత్సరాల్లో ఉన్నటువంటి గణాంకాలు కానీ, రాజశేఖర గారు పరిపాలన చేసిన ఐదు సంవత్సరాల గణాంకాలు ఉమ్మడి రాష్ట్రంలో నేను చెప్తున్నాను, గణాంకాలు పరిశీలన చేస్తే ఎంతో ముందుకు పోయింది రాష్ట్రం రాజశేఖర్ గారు ఐదు సంవత్సరాల పీరియడ్లో ఇవన్నీ చేస్తూ కూడా. మరి సంక్షేమంలో ఏం చేసింది లేదు, క్రియేషన్స్ చేసింది లేదు. మరి అనుకుంటామా ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పోలవరం దగ్గర నుంచి ఏ కానీ గాలేరు నగరి కానీ ఏ ప్రాజెక్టు తీసుకున్నా కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు దాదాపుగా కంప్లీట్ స్టేజ్కి తీసుకొచ్చిన ప్రాజెక్ట్సే. అటు తెలంగాణలో అయితే ఇంకా ఎన్నో ప్రాజెక్టులు. అదే రకంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి ఐదు సంవత్సరాలలో కూడా ఏ కంపారిజన్లో కానీ సంక్షేమ మేనిఫెస్టోలో చెప్పింది ఏది చేయకపోగా అభివృద్ధి విషయంలో కూడా ఏది ముందుకు తీసుకెళ్ళలేదు. మరి మనం కంపారిజన్ చేసుకున్నప్పుడు ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్నికలలో మేనిఫెస్టోలో ఏం చెప్పిందో తూచా తప్పకుండా అమలు చేయడంతో పాటు కరోనా లాంటి మహమ్మారి వచ్చినా కూడా పారిశ్రామిక రంగాన్ని పరుగులు పెట్టించాడు. నిన్నగాక మనం చూసాం, శ్రీ సిటీకి పోయాడు. ఆ శ్రీ సిటీ నేనే పెట్టానంటాడు. అది గౌరవ ముఖ్యమంత్రి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు తెచ్చినటువంటిదని అందరికీ కూడా తెలిసినా కూడా ఖాతాలు వేసుకోవాలనుకుంటాడు. ఏ ఉపయోగపడేటువంటి పని రాష్ట్రానికి ఉపయోగపడి ఏమి చేయకపో చేయం చేయలేదు. రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలలో అతను ఆర్థికంగా ఎన్నో అప్పుల పాలని అప్పులన్నీ చేసి సంక్షేమం ఏమి అమలు చేయకపోయినా సంక్షేమాన్ని అమలు చేస్తూ మరొక పక్కన పారిశ్రామికంగా నిన్న శంకుస్థాపన చేసినట్టు పదహైదు ప్రాజెక్టులు, శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేసిన పదహైదు ప్రాజెక్టులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు శ్రీ సిటీలో ఏర్పాటు చేసినటువంటివే. అప్పుడు వచ్చిన ప్రాజెక్ట్సే ఇప్పుడు మళ్ళీ శంకుస్థాపన చేసినట్టు మళ్ళీ ప్రారంభోత్సవం చేశాడు. అదే రకంగా దాదాపుగా కంప్లీట్ స్టేజ్కి వచ్చినాయి నాలుగు పోర్ట్స్.
ఇప్పుడు ఈ రాష్ట్రంలో అవసరమైనటువంటిది, మన రాష్ట్రానికి బెనిఫిట్ ఉండేది కోస్ట్ లైన్. ఈ రాష్ట్రానికి ఉద్యోగ కల్పన జరగాలన్నా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలన్నా అత్యంత ముఖ్యమైనటువంటిది రవాణా వ్యవస్థ. ఆ రవాణా వ్యవస్థలో నాలుగు పోర్ట్లు కానీ, తొమ్మిది షిప్పింగ్ హార్బర్లు కానీ, పదిహేడు మెడికల్ కాలేజీలు కానీ, అలాగే చెప్పుకుంటూ పోతే ప్రతి గ్రామంలో సచివాలయాలు కానీ, ప్రతి గ్రామంలో ఆర్బీకేలు కానీ, ప్రతి గ్రామంలో హెల్త్ సెంటర్స్ కానీ, నాడు నేడు రూపంలో స్కూల్స్ కానీ, నాడు నేడు రూపంలో హాస్పిటల్స్ కానీ, ఎన్నో రంగాలలో మౌలిక వసతులు కానీ ఎన్నో రకాల అభివృద్ధి చేసి ప్రజలకు ఆస్తి క్రియేట్ చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇటు సంక్షేమం ఇవ్వలేదు, ఇది ఏమి ఇవ్వలేదు. కానీ చంద్రబాబు నాయుడు అన్నీ కూడా చేసేస్తున్నాడు, బ్రహ్మాండంగా ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాడు, తీసుకెళ్ళిపోయాడు రాష్ట్రాన్ని అని చెప్పి ఆయనకు ఎప్పుడు వత్తాసు పలికేటువంటి మీడియా చేస్తున్నటువంటి ప్రచారం తప్పితే ఆయన ఏ రకంగా దేంట్లో కూడా అటు అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ఏది చేయకపోగా ఇప్పుడు నిందలంతా ఈ ప్రభుత్వంలో ఏదో జరిగిపోయింది అని చెప్పి ఈ గత ప్రభుత్వం జగన్మోహన్ గారి ప్రభుత్వంలో అన్ని వ్యవస్థలు కుప్పకూలాయని ఏదేదో మాట్లాడుతూ ఉద్యోగస్తులు టార్గెట్ చేస్తూ వాళ్ళపైన కథనాలు వీళ్ళే ప్రచురం ప్రచురణ చేసి దాని ప్రకారం వాళ్ళని వేధించడం సమంజసమా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఐఏఎస్ ఆఫీ ఆఫీసర్లను కానీ ఐపీఎస్ ఆఫీసర్లను వాళ్ళను వదలట్లేదు. ఏం చేస్తారా అధికారులు? ఈరోజు అధికారులు ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ఈరోజు ఒక ప్రభుత్వం ఉంటుంది, రేపు ప్రజాదరణ కోల్పోయి ఇంకో ప్రభుత్వం ఏర్పాటు చేయొచ్చు. అంత మాత్రాన ఆ ప్రభుత్వాలకు ఏదైతే ఉంటుందో దానికి అనుసరణగా అధికారులు పనిచేస్తారు. అలా కాకుండా వ్యక్తిగతంగా టార్గెట్లు చేయడం, నోటీసులు ఇవ్వడం, వేధించడం సమంజసమా? ఇదే నేను ప్రశ్నిస్తున్నాం. అదే రకంగా అందరికీ కూడా తెలిసిన అంశమే, ఇక్కడ నేను పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, జస్ట్ ఎగ్జాంపుల్స్ తీసుకుంటున్నాను. ఉదాహరణకి ప్రద్యుమ్న గారు అప్పుడు సీఎంఓలో, చంద్రబాబు నాయుడు గారు హయాంలో సీఎంఓలో పనిచేశారు. మరి ప్రభుత్వం మారిన తర్వాత ఆయనకు కీలకమైనటువంటి పోస్టును ఇవ్వలేదా? సతీష్ చంద్ర గారి విషయంలో మేమేమన్నా రాంగ్గా వ్యవహరించామా? సాయి ప్రసాద్ గారు మీకు అత్యంత ఆప్తులు, సీఎంఓలో పనిచేశారని తెలిసి కూడా ఆయన రెవెన్యూ సెక్రటరీగా పెట్టుకొని అత్యంత బా బాధ్యతలు ఆయనకి ఇవ్వటం జరిగింది కదా. అధికారులపైన ఎందుకు మనకు కోపం? అలాగే ఠాకూర్ గారు మీ హయాంలో ఎలక్షన్స్ టైంలో డీజీపీగా పనిచేసిన ఠాకూర్ గారికి మేము అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి పోస్టు ఈ ప్రభుత్వంలో ఇవ్వలేదా? అలా అధికారులను ఎప్పుడు కూడా టార్గెట్ చేయకూడదు అన్నటువంటిది మా భావన. వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటారు, ప్రభుత్వం యొక్క ఉద్దేశాలను అనుసరించుకొని వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళు పలాని వ్యక్తులుగా ముద్ర వేసి వాళ్ళు హింసించే విధంగా మీరే ట్రయల్ చేస్తున్నట్టుగా పేపర్లో రోజు కథనాలు రాయించి వాళ్ళు వేధించడం సరైనటువంటి అంశం కాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ప్రభుత్వం మీదుండొచ్చు, రేపు ఉండకపోవచ్చు, శాశ్వతం కాదు ఎవరు కూడా. కానీ సిస్టమ్ శాశ్వతం. సర్వీస్ రూల్స్కి వ్యతిరేకంగా తప్పు చేసినంటే యాక్షన్ తీసుకోండి. అటు రాజకీయ నాయకులను వదలకండి, ఇట్లా అధికారులు వదలకండి. కానీ అవి ఏమి ప్రూవ్ చేయకుండా, అవి ఏమి మీరే క్రియేట్ చేసుకొని పేపర్లలో రాయిస్తూ రోజు టార్గెట్ చేస్తూ వ్యవహరించేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. ఇది ఎప్పటికీ కూడా ఆరోగ్యమైనటువంటిది కాదు. అధికారులను టార్గెట్ చేస్తే ఏమొస్తుంది? డిఎస్పి పోస్టింగ్లు ఇస్తావు, ఒక సామాజిక వర్గం టోటల్గా పక్కన పెట్టేస్తారు. సామాజిక వర్గాలు అంటే భావనే ఏ రాజకీయ పార్టీకి రాకూడదు. ఎస్, మేము కొన్ని తప్పిదాలు చేసిన దానివల్ల మీరు ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు, మీకు అధికారం ఇచ్చారు కదా, మీరు ఇలాంటి తప్పులు ఏవి కూడా ఏవి కూడా చేయకండి, ఏ రకంగా టార్గెట్ చేయకండి. ఉద్దేశపూర్వకంగా ఈ మధ్యన చూస్తున్నాం రోజు పత్రికలలో గనుల రెడ్డి, మైన్ల రెడ్డి, ఇసుక రెడ్డి, ఏంటండి ఇవి? ఎందుకంటే అలాంటి టార్గెట్స్ చేయడం? ఒక ప్రాంత వాసుల్ని ఒక సామాజిక టార్గెట్ చేయడం సమంజసమా? అలాంటి పేర్లు పెట్టి అవహేళనగా చేయటం అనేటువంటిది కరెక్ట్ అనిపిస్తూ ఉందా? ఇది మంచి పద్ధతేనా? మీరు ఆలోచన చేసుకోండి. ఎప్పుడు కూడా ఒక మనిషిని ఒక అధికారి, ఐఏఎస్ ఐపీఎస్ అన్నటువంటి వాళ్ళు ఈ రాష్ట్రానికి ఈ దేశానికి గర్వకారమైనటువంటి వ్యక్తులు. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మీ ప్రభుత్వంలో మీరు ఇచ్చేటువంటి నిర్దేశాలను ఇదే దాని ప్రకారం చేస్తారు. అవతల ఇంకొక ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ పార్టీ ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో అది డెమోక్రసీలో ఉన్నటువంటి భాగం, అందులో ఒక భాగం. అది వేధించే తత్వంలో వాళ్ళను మాట్లాడడం, ఇలాంటి పేర్లతో హింసించేటట్టుగా వాళ్ళతో వాళ్ళతో వ్యవహరించడం అనేటువంటి సరైనటువంటిది కాదు. కొత్త ట్రెండ్ నడుస్తుంది ఎందో రాష్ట్రంలో. ఎక్కడ చిత్తు కాగితాలు కలిపినా ఆ ఫైల్స్, ఇది పోలవరం ఫైల్స్ అవి కలిపినాయి, మన రెవెన్యూ ఫైల్స్, ఏంటి అంత మీ ప్రభుత్వం అంత ఫెయిల్యూర్లో ఉందా? ఆన్లైన్ సిస్టమ్స్లో ప్రతి ఒక్కటి ఉంటుంది కదా. ఎందుకు ఉద్యోగస్తులను టార్గెట్ చేయాలనేటువంటి భావనతో, ఉద్యోగస్తులను అవమానం చేయాలనే భావనతో, కొంతమంది రాజకీయ నాయకులను టార్గెట్ చేయాలనేటువంటి భావనతో ఎక్కడ ఏదో చిత్తు కాగితాలు కలిపినా అది ఏదో జరిగిపోయినట్టుగా మీరు మాట్లాడుతుండడం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే అంగీకరించారు, మదనపల్లికి సంబంధించి ఇంటెలిజెన్స్ వాళ్ళు అది ఏమీ లేదని చెప్పారు, కానీ నేను అది ఉంది, మీరు వెంటనే హెలికాప్టర్ వేసుకొని పోండి అని చెప్పి డీజీపీకి ఆదేశాలు ఇచ్చానని తనలో తాను బయట పెట్టుకున్నాడు. దాన్ని ఆయనే ఇష్యూ చేయాలనుకున్నాడు అన్నటువంటి భావన ఆయన మాటల్లోనే స్పష్టంగా కనపడింది. ఇది సమంజసమా? మీకు అది ఎంక్వైరీ చేసి తప్పు జరిగిందంటే ఎవరైతే తప్పు చేశారో అటువంటి వాడిని పట్టుకొని పది మందిలో శిక్షించేటువంటిది మీరు యాక్షన్ తీసుకోండి, తీసుకోవాలి కూడా. తప్పు చేసిన వదలకండి, ఎవరు కూడా తప్పు చేసిన వదలమని కోరరు. కానీ ఇలాగ టార్గెట్ చేసుకుంటూ వాళ్ళని కేవలం మీరే పత్రికల ట్రయల్ నడిపినట్టుగా ఒక దళిత అధికారిని పోస్టింగ్ ఇచ్చి తర్వాత ఎవరో పోస్టింగ్ పెట్టారు అని చెప్పి ఆమెను మళ్ళీ రివర్స్ చేయటం, ఇవి ఇది కరెక్ట్ అడ్మినిస్ట్రేషన్లో? ఇలాగా ఒకరిని వేధించేటువంటి తత్వం అనేటువంటిది మంచిదా? రేపు పొద్దున ఇదే సిస్టమ్ కంటిన్యూ అయ్యి ఇలాగే రేపు వచ్చే ప్రభుత్వాలు ఎవరు వ్యవహరించితే ఏమవుతుంది ప్రజాస్వామ్యం?
ఈరోజు ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చిండొచ్చు, ఎందుకు? సేవ చేయమని. అంతేగాని దాన్ని హరించేసి ప్రజాస్వామ్యం అన్నది మర్చిపోయి వ్యక్తిగత కక్షలతో దూషించేటువంటి తత్వంతో పోవడము కరెక్ట్ కాదు అని చెప్పి వీళ్లకు విన్నవిస్తున్నాం. ఇప్పుడు సీఎంఓలో పనిచేసిన అధికారులను వేధించే తత్వంలో చేస్తున్నారు, పోస్టింగ్స్ ఇవ్వటం లేదు. ఎందుకు ఆ భావన? వాళ్ళు ఏదైనా తప్పు చేసినట్టే ఫలాని రూల్స్, సర్వీస్ రూల్స్ ప్రకారం ఈ తప్పులు ఉన్నాయి, దానికి మేము యాక్షన్ తీసుకుంటున్నాం అన్నటువంటి మాట చెప్పచ్చు కదా. ఏదో చిత్తుకాగితాలు కాలిపోయినాయని చెప్పి అధికారులు చెప్తుంటే ధవళేశ్వరంలో ఏదో జరిగిపోయిందని ఉద్యోగస్తులు సస్పెండ్ చేస్తావు. ఎక్కడో ఇంకోటి ఏ పేపర్ కాలిపోయినా ఇదేనా? మీరు ఆ మాదిరి ఆఫీసర్స్ ఆఫీసర్స్లో సిస్టమ్స్ కరెక్ట్ చేయలేకపోతున్నారు. అధికారులకు వచ్చి మీరు మూడు నెలలు అయిపోతుంది కదా, ఎందుకు కట్టడి చేసుకోలేకపోతున్నారు? అంటే మీ ఫెయిల్యూరా ఇది? లేకపోతే మీకే ఏదైనా ఎంక్వైరీలో మీ తప్పులు ఏదైనా బయటపడతాయని చెప్పి భయపడి మీరే కల్పిస్తున్నారా? ఇది కూడా ఆలోచన చేసుకోవాలి. ఒకసారి ఏం జరుగుతుందన్నది మేము కూడా దీనిపైన కూడా ఒక ఎంక్వైరీస్ కూడా చేస్తున్నాం. ఇలాంటి పరిస్థితులు చేసుకుంటూ పోతూ ప్రతి చోట కూడా ఏదో ఒక వేధింపులే మా తత్వం అన్నట్టు దాంట్లో వ్యవహరించడం సరైనటువంటిది కాదు అని చెప్పి తెలియజేసుకుంటూ, వీళ్ళు ఏదైతే చేస్తున్నారో, ఎక్కడైతే ఒక మంత్రిగా బాధ్యత మంత్రిగా అందరికీ మేలు చేయాలి, ఇది ప్రజాస్వామ్యం, ఓట్లు ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎలక్షన్స్ టైంలో మళ్ళీ రాజకీయాలు చేసుకోవచ్చు, మిగిలిన టైంలో అందరికీ సమానంగా చేయండి అన్నటువంటిది గతంలో ప్రభుత్వంలో తీసుకున్నటువంటి స్టాండ్ పద్ధతిలోనే శాచురేషన్ మోడ్లో అందరికీ మేలు జరిగింది. ఇప్పుడు అలా కాకుండా ఒక వర్గానికి ఎవరికి చేయగా చేయొద్దండి, మా బిల్ల తెలుగు పచ్చ బిల్లు వేసుకొని వస్తే మీరు టీ ఇవ్వండి కాఫీ ఇవ్వండి అని చెప్పడంతో వాళ్ళు రెచ్చిపోతున్నారు. కింది స్థాయిలో ఎంఆర్ఓలను, ఎండిఓలను, ఆఖరికి పోలీస్ అధికారుల పైన కూడా దౌర్జన్యం చేస్తున్నారు. అంగన్వాడీ ఆయా ఆయాలను, టీచర్లను వేధించడం దగ్గర దగ్గర నుంచి, ఆశా వర్కర్లను వేధించే దగ్గర నుంచి ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్క అధికారిని వేధించే రీతిలో మీరిచ్చినటువంటి స్ఫూర్తితో రెచ్చిపోయి వివరించి రాక్షసానందం పొందుతున్నారు అధికారులను వేధించుకుంటూ. టీచర్లనైతే నానా రకంగా హింసించేటువంటి పద్ధతులు రోజు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటివి ఎలా కంట్రోల్ చేయాలి? పైన ఉన్నటువంటి వాళ్ళు ఆదేశాలు ఇవ్వాలి, చెప్పాలి. ఇది మనకు మన కోసం వచ్చింది కాదు, ప్రజా తీర్పు వచ్చింది, ప్రజలకు సేవ చేయటం కోసం వచ్చిన అధికారంలోకి, ప్రజలకు ఉపయోగపడేది శాశ్వతంగా వ్యవస్థ అనేటువంటిది ముఖ్యము. ఆ వ్యవస్థల జోలికి మనం పోకూడదన్న ఆలోచన పరంగా తెలియచేయాలి. కానీ పై స్థాయిలోనే ఇలా దుర్మార్గంగా ఆదేశాలు ఇవ్వడంతో రెచ్చిపి కింది స్థాయిలో వ్యవహరించడం వలన ఎంత ఎన్ని రకాల క్రియేట్ చేస్తున్నారు, ఎంతమందికి అవమాన పద్ధతి రీతిలో వ్యవహరిస్తున్నారు. ఏ ఒక్కరు కూడా సంతోషంగా అధికార అధికారులు ఎవరు కూడా ఉద్యోగం చేయలేకపోతున్నారు.
ప్రతి ఒక్కటి ఏది లేనిది ఏదో ఒక రకంగా దాన్ని చేసి దాన్ని ఏదో తప్పుదోవ పట్టించేసి ఏదో అవతల ప్రభుత్వం పైన ముందు ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేయండి అన్నటువంటి రీతిలో వ్యవహరిస్తున్నారు. తప్పు జరిగింటే వదలకండి, తప్పు లేకపోయినా కేవలం ఇవే ఇదే పద్ధతిలో వ్యవహరించుకుంటూ పోతే ఇది ఎంతవరకు కరెక్ట్ అవుతుందో అన్నది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అదేగా నిన్నగాక మొన్న ఒక ఫైబర్ నెట్కి సంబంధించిన ఒక అధికారి పైన ఇష్టానుసారం రాశారు. కేవలం అతను చేసిన తప్పు కడపలో పుట్టడమో లేకపోతే ఆయన మధుసూదన్ రెడ్డి కావడమో కానీ వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు. అసలు ఈ ఫైబర్ నెట్ అన్నటువంటిది కూడా ఒకసారి తీసుకుంటే అతను ఒక ఐఆర్ఎస్ ఉద్యోగి. ఈ ఫైబర్ నెట్ అన్నటువంటిది గతంలో చంద్రబాబు నాయుడు గారు హయాంలో వేమూరి హరికృష్ణ గారు టెరాసాఫ్ట్కి సంబంధించి అతనికి పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. అంతకుముందు ఈవీఎంలు చోరీ విషయంలో ఎన్నో రకమైనటువంటి కేసులు ఉన్నాయి. దానిపైన ఫైబర్ నెట్ పైన అనేక కేసులు ఎంక్వైరీ కూడా జరుగుతూ ఉంది. దాన్ని తప్పుదో ఆ ఎంక్వైరీని తప్పుదో పట్టించేందుకు వ్యక్తిగతంగా టార్గెట్ చేయటం. రెండు వేల పదహారు పదిహేడులో స్టార్ట్ అయినటువంటి ఈ ఫైబర్ నెట్ అన్నటువంటిది కేవలం తొంభై లక్షలు ఉండింది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం దిగిపోయేటప్పటికి కేవలం యాభై ఐదు కోట్ల ఆదాయం మాత్రమే ఉండింది. తర్వాత ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి సంవత్సరంలో నూట ఇరవై ఆరు కోట్ల ఆదాయం పెరగడమే కాకుండా ఫైబర్ నెట్లో ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా రెండు వందల కోట్లకు తగ్గకుండా ఆదాయం కూడా వస్తూ ఉంది. ఇవన్నీ చూపకుండా కేవలం అధికారుల స్టేట్మెంట్స్ కూడా ఏది చూడకుండా వ్యక్తిగతంగా పత్రికల్లోనే బురద కార్యక్రమం చేయటం సమంజసమా? మీడియా వాళ్ళు వివరించేటువంటి తీరు ఇదేనా? ఆడిట్ ఫైబర్ ఇది కాకు సంబంధించింది కూడా ఫైబర్ నెట్ చేసింది. ఎక్కడ సంవత్సరాలకు సంబంధించి పూర్తి ఆడిట్ రిపోర్ట్ కూడా తయారు చేసినా కూడా వీళ్ళు ఇలాగే దాన్ని ఇది చేస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటివి. ఒక ప్రభుత్వం అంటే నిరంతర ప్రక్రియ, నిరంతర ప్రక్రియలో భాగంగా ప్రజాస్వామ్య స్ఫూర్తితో ప్రజల యొక్క ఇచ్చినటువంటి మ్యాండేట్తో ప్రజలకు మంచి చేసేటువంటి కార్యక్రమాలు అటువంటిది ఆలోచన చేయకుండా ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా ఎలా భయభ్రాంతులకు గురి చేయాలో, అవతల పార్టీ వ్యక్తులను అధికారులను ఏ రకంగా వేధించాలన్నటువంటి రీతిలో వివరించడం సరైనటువంటి పద్ధతి కాదు అని చెప్తూ మీ పద్ధతి మార్చుకొని ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలకు కానీ అటు అధికారులకు కానీ విలువనిచ్చి మంచిగా వ్యవహరించినటువంటి తీరులో ప్రజాస్వామ్య స్ఫూర్తితో ముందుకు పోవాలని చెప్పి ఆ రకంగా తెలుగుదేశం ప్రభుత్వం.